ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన 10 ఫైటర్ జెట్స్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వన్ అస్సలు మిస్ అవ్వకండి. ఈ లిస్ట్ లో 10th place లో ఉన్నది సుఖోయ్ Su-35S.
ఇది ఒక రష్యన్ మేడ్ ఫైటర్ జెట్.
దీనికి ఉన్న నిక్ నేమ్ ఏంటంటే సూపర్ ఫాల్కన్. దీంట్లో AL-41F1S engines వాడతారు. ఇది గంటకి 2700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. దీనికి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ ని కూడా యాక్యురేట్ గా లాక్ చేసి షూట్ చేస్తుంది. ఈ ఒక్కటి కొనాలంటే దాదాపు 85 మిలియన్ డాలర్లు కావాలి. తర్వాత తొమ్మిదో ప్లేస్ లో ఉన్నది యూరో ఫైటర్ టైఫూన్. దీనిని యూకే, జర్మనీ, స్పెయిన్, ఇటలీ నాలుగు దేశాలు కలిసి తయారు చేశాయి. దీంట్లో యూరోజెట్ EJ200 engines వాడారు. ఇది గంటకు 2495 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ జెట్ కాస్ట్ వచ్చేసి 90 మిలియన్ డాలర్స్. ఈ ఫైటర్ జెట్స్ ప్రపంచం మొత్తం మీద 570 ఉన్నాయి. ఎనిమిదో ప్లేస్ లో ఉన్నది డసల్ట్ రఫేల్. ఇది ఫ్రాన్స్ మేడ్ కంపెనీ. దీంట్లో స్నెక్మా M88 engines వాడతారు. దీని టాప్ స్పీడ్ వచ్చేసి గంటకి 2222 కిలోమీటర్లు. ఈ ఒక్క జెట్ కాస్ట్ వచ్చేసి 100 మిలియన్ డాలర్స్. ఈ జెట్ ఫైటర్స్ ప్రపంచంలో 500 ఉన్నాయి. ఏడో ప్లేస్ లో ఉన్నది బోయింగ్ F-15EX Eagle II. ఇది ఒక యుఎస్ మేడ్ ఫైటర్ జెట్. దీంట్లో ప్రాట్ అండ్ వైటనీ F100 PW229 engines వాడతారు. ఈ జెట్ టాప్ స్పీడ్ వచ్చేసి గంటకి 3100 కిలోమీటర్. దీని ప్రైస్ వచ్చేసి 87 మిలియన్ డాలర్ నుంచి 97 మిలియన్ డాలర్ వరకు ఉంటుంది. ఇవి ప్రస్తుతానికి ఈ ప్రపంచంలో 129 మాత్రమే ఉన్నాయి. ఆరో ప్లేస్ లో ఉన్నది షెన్యాంగ్ FC-31 గైర్ ఫాల్కన్. ఇది ఒక చైనీస్ మేడ్ ఎయిర్ క్రాఫ్ట్. దీన్ని J-35 అని కూడా పిలుస్తారు. దీంట్లో WS-19 engines వాడతారు. దీని మాక్సిమం స్పీడ్ వచ్చేసి 2200 kilometers per hour. ఈ ఫైటర్ జెట్ ప్రైస్ వచ్చేసి 70 మిలియన్ డాలర్. ఐదో ప్లేస్ లో ఉన్నది సుఖోయ్ Su-57. ఇది ఒక రష్యన్ మేడ్ ఫైటర్ జెట్. దీంట్లో AL-41F1 turbo engine వాడతారు. దీని టాప్ స్పీడ్ వచ్చేసి 2470 kilometers per hour. ఈ ఫైటర్ జెట్లు ఓన్లీ 10 మాత్రమే ఉన్నాయి. ఇంకా 70 ప్లానింగ్ లో ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 40 నుంచి 50 మిలియన్ డాలర్ మధ్యలో ఉంటుంది. ఇక నాలుగో ప్లేస్ లో ఉన్నది కాయ్ KF-21 బొరామేయ్. ఇది ఒక సౌత్ కొరియా మేడ్ ఎయిర్ క్రాఫ్ట్. దీంట్లో జనరల్ ఎలక్ట్రికల్ F414 engines ఉంటాయి. దీని టాప్ స్పీడ్ వచ్చేసి 2200 kilometers per hour. ఇవి ప్రస్తుతానికి 20 మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. ఇంకో 120 యూనిట్స్ ప్లానింగ్ లో ఉన్నాయి. ఇక థర్డ్ ప్లేస్ లోకి వచ్చేసరికి లాక్హీడ్ మార్టిన్ F-22 Raptor. ఇది ఒక అమెరికన్ మేడ్ ఫైటర్ జెట్. దీంట్లో ప్రాట్ అండ్ వైట్నీ F119 engines వాడతారు. దీని టాప్ స్పీడ్ వచ్చేసి 2410 kilometers per hour. వీటి సంఖ్య ఈ ప్రపంచంలో మొత్తం 183 దాకా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 150 మిలియన్ డాలర్స్ వరకు ఉంటుంది. ఇక సెకండ్ ప్లేస్ లో ఉన్నది చెంగ్డు J-20 mighty dragon. ఇది ఒక చైనా మేడ్ ఫైటర్ జెట్. దీంట్లో చెన్యాంగ్ WS-10C engine వాడతారు. దీని యొక్క టాప్ స్పీడ్ వచ్చేసి 2470 kilometers per hour. దీని ప్రైస్ వచ్చేసి 100 మిలియన్ డాలర్ల వరకు ఉంటుంది. ఈ ఫైటర్ జెట్లు దాదాపు 200 వరకు ఈ ప్రపంచంలో అవైలబుల్ గా ఉన్నాయి. ఇక టాప్ 1 ప్లేస్ లో ఉన్నది లాక్హీడ్ మార్టిన్ F-35 lightning II. ఇది ఒక అమెరికన్ మేడ్ ఫైటర్ జెట్. దీంట్లో ప్రాట్ అండ్ వైట్నీ F135 ఇంజన్లు వాడతారు. దీని టాప్ స్పీడ్ వచ్చేసి 1975 kilometers per hour. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే 85 మిలియన్ డాలర్ల వరకు ఉంటుంది. ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో దాదాపు ఒక 1000 ఫైటర్ జెట్లు అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే ఈ ప్రపంచంలో టాప్ 10 పవర్ఫుల్ fighter jet. Video మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. ఇందులో నేనేమైనా పొరపాటు చేశానని మీకు అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.